సతీష్ రాజ్ గౌడ్. అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు? జర్నలిస్ట్కు ఉండాల్సిన లక్షణాలు ఏంటి? అసలు ఎక్కడెక్కడ ఎవరెవరు జర్నలిజం చేస్తున్నారు? సమాజం అసలు జర్నలిజం చేసిన వారు ఏ విధంగా ఉండాలి? అసలు జర్నలిస్టు చేయాల్సిన అసలు పనులు ఏంటి అనే దాని టాపిక్ మీద నేను మాట్లాడదలుచుకున్నాను ఈరోజు. ఎందుకంటే జర్నలిస్ట్ ఈరోజు ఉన్న సమాజం జర్నలిస్టులు ఎప్పటి నుంచో కష్టపడి పనిచేస్తున్నారు సమాజం కోసం. ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ జర్నలిస్ట్ జీవితాలు మారట్లేదు. ఇవన్నీ ఆలోచిస్తే అసలు ఎందుకు మారట్లేదని బాగా థింకింగ్ చేస్తే ఇక్కడ ఒకటే అర్థమైంది. కొంచెం మంది జర్నలిస్టులు ప్రభుత్వాలు ఏ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సానుకూలంగా ఉండడం వల్ల జర్నలిస్టులు ప్రజల్లో ఉన్న నమ్మకం, జర్నలిస్టులపై ప్రజల్లో ఉన్న నమ్మకం చాలా నశించిపోతుంది. అంటే నమ్మకం ఉండట్లే ప్రజలకి. ఎందుకంటే ఈయన ఆ పార్టీ ఈ పార్టీ అనే కాడికి వస్తుంది. మళ్ళీ అదేవిధంగా కొంచెంమంది అసలు కొంచెంమంది జర్నలిస్టులు మాత్రం ఏనాడు కూడా పని చేయరు. కొన్ని సంస్థలు పెద్ద సంస్థలని అడ్డం పెట్టుకొని, ఎకడేషన్లని జేబులో పెట్టుకొని, ఆ కార్డులను జేబులో పెట్టుకొని తిరుగుతూ కాలక్షేపణ చేస్తూ మేము జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. కానీ వారు ఏనాడు ఒక సమస్య మీద ప్రజలకి ఏ కష్టం వచ్చిందన్నా ఒక గ్రామాలలో కానీ, ఒక మురుగునీరు సమస్య అయినా కానీ, లేకపోతే ఒక గంజాయి మీద కానీ, డ్రగ్స్ మీద కానీ, బెల్ట్ షాపుల మీద కానీ, ఇసుక దందా మీద కానీ, ఏ దందానన్నా నడవని మాకు జేబులో కార్డు ఉంది, మేము రిపోర్టర్లు అంతే. కానీ వాళ్ళకి ఏ సమస్య పట్టదు. కానీ ప్రభుత్వాలు వాళ్ళనే గుర్తిస్తున్నాయి. ఎందుకు గుర్తిస్తున్నాయి? వాళ్ళ కాడు ఎక్కడేసిన కార్డులు కొనుక్కొని జేబులో పెట్టుకుంటున్నారు. అసలు ఆ కార్డులు ప్రభుత్వం ఎలా జారీ చేస్తుందో తెలవట్లే, ఆ సంస్థలు ఎలా నడుస్తున్నాయో తెలవట్లే. కొన్ని సంస్థలు పెద్ద సంస్థలు అని చెప్పేసి ఏయో చూపెట్టి అక్రిడేషన్ కార్డులు అని చెప్పి జేబులు పెట్టుకొని తిరుగుతారు. ఇప్పటికైనా ప్రభుత్వం అసలు నిజమైన జర్నలిస్ట్ ఎవరు, అసలు సమాజంలో ప్రజల కోసం పనిచేసే జర్నలిస్ట్ ఎవరు, ప్రజల కోసం పనిచేసేది అసలు ఆ ఏ జర్నలిస్టు ఏ వార్త రాస్తాడు అని చెప్పేసి గుర్తించి వారికి ఫ్రీడమ్ జర్నలిస్ట్కి కూడా కార్డు ఇచ్చి వాళ్ళకి ఇళ్ళ స్థలాలైనా ఏ వచ్చినా ప్రభుత్వం నుంచి వాళ్ళకి కల్పించాలి. కష్టపడి పనిచేసి సమాజం కోసం తిరిగి జర్నలిజం గురించి చెప్తే ఈరోజు వారు మాత్రం ఏనాడు కూడా వెలుగులోకి రావట్లేదు. ఇట్ట ఉట్టిగానే జేబులో కార్డులు పెట్టుకుని తిరిగే వారినే గుర్తిస్తుంది ప్రభుత్వం. కావున ఇప్పటికైనా జర్నలిస్ట్ అంటే ఎవరో గుర్తించాలనేది నా.